అంబేద్కర్ కోనసీమ జిల్లా మండల కేంద్రమైన కపిలేశ్వరపురం గ్రామంలో గోదావరి నది చెంతన దేవీ నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. నవరాత్రులను పురస్కరించుకుని సోమవారం నాడు ఆలయ కమిటీ వారు భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో ప్రజలు తరలివచ్చి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయానికి అధిక సంఖ్యలో భక్తులు రావడంతో ఆలయ నిర్వాహకులు భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. క్యూ లైన్లు, భోజన వసతి, త్రాగునీరు వంటి సౌకర్యాలను పర్యవేక్షించి భక్తులు సంతృప్తిగా దర్శనం చేసుకునేలా చర్యలు తీసుకున్నారు.
ఆడవారు మాత్రమే సిట్టింగ్, మగవారు ఎవరో పబ్లిక్ వచ్చేయండి. ఆడవారు సిట్టింగ్, మగవారికి పబ్లిక్, దయచేసి వచ్చేయండి మీరు. శ్రీనివాస్ గారు శ్రీదేవి అమ్మవారి సభలో రెండు వందల రూపాయలు ఇచ్చారు. వారి వారి కుటుంబ మరి మరి కోరుతున్నాం. ఈసారి శ్రీరాంపురం వాస్తవ్యులు చిట్టూరి దయచేసి ఎవరు కూడా కింద పాడేయవద్దు. భక్త మహాశయులకు విజ్ఞప్తి, మన కపిలేశ్వరపురం గ్రామంలో దేవీ సెంటర్ నందు శ్రీ భక్త మహాశయులు ఇచ్చేసి శ్రీదేవి అమ్మవారి అన్నప్రసాదాన్ని స్వీకరించి అమ్మవారి ఆశీస్సులు పొందుతారని మరి మరి శ్రీదేవి సెంటర్ నందు శ్రీదేవి అమ్మవారి అన్న సమారాధన.